Gangadhar Rao, M G Rao or M G R. నేను బా ఈ రాజమండ్రి పార్లమెంటు వచ్చే పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో నేను ఒక అభ్యర్థిగా నేను ప్రకటించి నేను నిలబడాలనుకుంటున్నాను. ఓకే, ఈ రాజమండ్రి ప్రాంతంలో పుట్టి ఈ చారిత్రాత్మకమైన ఆంధ్రప్రదేశ్ రాజధాని, సంస్కృత రాజధానిని, బా ఒక అద్భుతమైన రాజధానిని నేను ఎదుర్కొ నేను దీన్ని వేదికగా చేసుకుని నేను మాట్లాడుతున్నాను. ఓకే, నేను ఒక పార్టీని కూడా నేను రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఆ పార్టీ పేరు పరివర్తన్ ఇండియా are Parivartan Bharat, ఏదైనా ఇండియా ఆర్ భారత్ ఏదైనా పిలుచుకోవచ్చండి. ఈ పార్టీ తరపున ఉభయ గోదావరి అంటే ఇప్పుడు చీఫ్ మినిస్టర్ నిర్ధారించే ఈ ఉభయ గోదావరి ముప్పై నాలుగు స్థానాల్లో మేము అభ్యర్థులు నిలబెట్టబోతున్నాం. అదేవిధంగా ఒక ఐదు ఆరు పార్లమెంటు స్థానాలను నిలబెట్టగలుగుతున్నాం. అందుకే ఈ six three zero double five six seven zero six eight ఈ నా number R A O dot Gangadhar six at the rate Gmail dot com. ఈ ఔత్సాహికులు ఎవరైతే నిలబడాలనుకుంటారో వాళ్ళు ఈ స్థా ఇది ఇస్తే నేను పరిశీలించి వాళ్ళని నిలబెడతా. యూత్ అంటే ఇక్కడ ఏమిటంటే, ఇక్కడ ఒక విషయం ఏంటంటే S C S T B C women women reservation మేము ఇప్పుడే అమలు జరుపుతాం. ఉమెన్కి రిజర్వేషన్ ఏంటి? ఉమెన్ హక్కు కోసం ఇచ్చేస్తాం డైరెక్ట్ ఫోకస్ చేసి. సో ఔత్సాహికులు ఎవరున్నా మనకు మాకు మాకు పంపించవచ్చు. ఈ ముప్పై నాలుగు స్థానాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కూడా ఇంకా అభ్యర్థులు వచ్చినాయి, అవి కూడా మేము పరిశీలిస్తున్నాం. ఈవెన్ తెలంగాణ నుంచి కూడా రెండు పార్లమెంటు సభ్యులు నిలబెడుతున్నా. ఇదేంటి ఈ రోజే సడన్గా అనుకుంటారు. గత పది సంవత్సరాలుగా నేను కృషి చేస్తున్న ఈ విషయం మీద ఒక ఐఏఎస్ ఫ్యాకల్టీగా ఈ ప్రాంతంలో పుట్టి ఒక నలభై మూడు సంవత్సరాల వయసులోనే నేను అన్నీ సాధించుకుని గవర్నమెంట్ పదహారు సంవత్సరాల సర్వీస్ ఉండి ఎంతో అది ఓకే ఒక బలహీన కింది బడుగు వర్గం నుంచి నేను పైకి రావడం జరిగింది. ఈ నలభై నాలుగు సంవత్సరాల ఏజ్ తర్వాత నేను గత వచ్చే పది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉంటా. తర్వాత నేను ముక్తి పథంలో వెళ్ళిపోవాలి. ఈ పార్టీ నాది కాదు, అందరికి వదిలేస్తా. నా కొడుకు తప్పనిసరిగా ఈ పార్టీకి వారసుడవడు. ఓకేనండి. ఈ భారత రాజ్యాంగ లక్ష్యాలు, భారత సంస్కృతి, భారతీయ భావన, ఓకే, సమానత్వం, సమానత, ఈక్వాలిటీ, సమ్మిళితత్వం, ఓకే, రాజ్యాంగం అనే ఒక మతమే, రాజ్యాంగ అతి మతం భారతీయతకి. దీని ఆధారంగానే చేసే పార్టీ ఇది. ఇది దీని లక్ష్యం మూడో తరం రాజకీయాలు. దీని లక్ష్యం భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు తర్వాత సూపర్ పవర్ని ప్రిపేర్ చేయడం. దీని లక్ష్యాలు సమ్మిళితం. ఓకేనండి. ఈ లక్ష్యంతో నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. Thank.